వెల్కమ్ టు టీవీ ముందుగా చూద్దాం కొత్త పార్టీ ఏర్పాటుపై కవిత కీలక వ్యాఖ్యలు ఆళ్లగడ్డలో రోడ్డు ప్రమాదాల నివారణపై ఎమ్మెల్యే అఖిల ప్రియ ప్రత్యేక దృష్టి బాధితులకు న్యాయం చేయాలని దళిత సంఘాల ర్యాలీ ధరలు పడిపోయి మార్కెట్ లేని ప్రస్తుత పరిస్థితుల్లో తన భూమిని అమ్మేందుకు ఓ యువ రైతు వినూత్నంగా ఆలోచించాడు తాను అనుకున్న ధర పొందేందుకు మార్గాన్ని ఎంచుకున్నాడు ఆర్థిక ఇబ్బందుల కారణంగా కామారెడ్డి జిల్లా రాజంపేట మండలం బస్వన్నపల్లి గ్రామానికి చెందిన యువ రైతు గడ్డం రాజు తనకున్న రెండెకరాల పది గుంటల భూమిని అమ్మాలని నిర్ణయించుకున్నాడు ఈ ప్రాంతంలో ఎకరానికి ముప్పై లక్షల ధర పలికేది ప్రస్తుతం రియల్ ఎస్టేట్ పూర్తిగా పడిపోవటంతో మార్కెట్ ధర కన్నా చాలా తక్కువ ధరకు భూమి కొనడానికి వస్తున్నారు దీంతో రాజు ఐదు వందల రూపాయల టికెట్లను ఒక్కో టికెట్ను పదివేలకు విక్రయించాలని నిర్ణయించుకున్నారు మొదటి రోజైన ఆదివారం ముప్పై టికెట్లు అమ్ముడుపోయినట్టు తెలిపాడు వచ్చే సంక్రాంతిలోగా డ్రా ప్రక్రియ ముగిస్తానని టికెట్లు కొనుగోలు చేసే వారితో వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తున్నారని తెలిపారు ఆతిశ్య రోజు అందుబాటులో లేని సభ్యుల కోసం యూట్యూబ్ ద్వారా లైవ్ టెలికాస్ట్ ఇవ్వనున్నట్టు కరపత్రంలో పేర్కొన్నాడు నా పేరు రాజు కామారెడ్డి డిస్టిక్ రాజంపేట మండల్ బస్వనపల్లి గ్రామం నాకు ఇక్కడ ఎకరాల పది గంటల భూమి థర్టీ ఫైవ్ ఆర్ టూ బై టూ అని సర్వే నంబర్ ఇది మొత్తం రెండు ఎకరాల పది గంటలు ఆర్థికంగా కొంచెం డబ్బులు అవసరం ఉండి ల్యాండ్ అమ్ముదామనుకుంటున్నాను అయితే మార్కెట్ లేక రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరు రావడం లేదు వచ్చినా ధర తక్కువడుతున్నారు కాబట్టి నేను వింటే ఆలోచించి ఒక స్కీమ్ ఏర్పాటు చేసిన ఐదు వందల మంది సభ్యులతోటి ఒక టోకెన్ పదివేల రూపాయలు పెట్టి తీసుకోవాలి ఐదు వందల టోకెన్లు అందరి సమక్షంలో రాధిస్తాము గెలుపొందిన వాళ్లకు ఎకరాల పది గంటల ల్యాండ్ ఇవ్వడు రంపచోడవరం ఏజెన్సీ మారేడుమిల్లిలో భారీ ఎన్కౌంటర్ నేపథ్యంలో మన్యం ఒక్కసారిగా ఉలికి పడినట్లయింది మంగళవారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఏడు గంటల పది నిమిషాల మధ్య వ్యవధిలో మారేడుమిల్లికి ఐదు కిలోమీటర్ల దూరంలో గొందువాడ సమీపంలో ఎన్కౌంటర్ జరిగినట్లుగా ఇంటెలిజెన్స్ ఏడీజీ మహేష్ చంద్ర లడ్డా తెలిపారు ఈ ఎన్కౌంటర్లో హిడ్మా ఆయన భార్య రాజీతో పాటు వారికి గన్ గా వ్యవహరిస్తున్న చైతు కమలేష్ దేవే మల్లాలు మృతి చెందినట్టుగా తెలిపారు మృతి చెందిన మావోయిస్టుల మృతదేహాలను

సో మేము కంటిన్యూస్గా లాస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్స్ నుంచి వాచ్ పెట్టి మూమెంట్స్ అబ్జర్వ్ చేస్తున్నాము దానిలో కొంతమంది సిటీలో సెల్టర్ తీసుకోవడానికి ప్రయత్నం చేశారు కొంతమంది అడవిలో కంటిన్యూస్గా మూమెంట్ ప్రయత్నం చేయడానికి చూశారు ఇదే సందర్భంలో లాస్ట్ వన్ టూ డేస్ నుంచి ఒక స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ డెవలప్ ఏఎస్ఆర్ పోలీస్ ఆపరేషన్ లాంచ్ చేస్తే ఈరోజు మార్నింగ్ అరౌండ్ సిక్స్ థర్టీ సెవెన్ మధ్యలో మరేడుమల్లి మల్లి నార్త్ సైడ్ లో ఎదురు కాల్పులు జరిగింది దానిలో సిక్స్ మావోయిస్ట్ డే అయింది ఇప్పటి వరకు వచ్చిన ఐడెంటిఫికేషన్ ప్రకారం సెంట్రల్ కమిటీ మెంబర్ ఫస్ట్ బటాలియన్ కమాండెంట్ మాడిమి హిడమ ఒకరు అలాగా ఆయన భార్య రాజే ప్లస్ ఆయనతో పాటు నాలుగురు మంది చనిపోయారు కొంతమంది పారిపోయారు ఇదే సందర్భంగా ఈ ఆపరేషన్స్ కంటిన్యూ చేస్తే సిటీస్లో లైక్ కృష్ణా డిస్ట్రిక్ట్స్ విజయవాడ కాకినాడ ఇప్పటివరకు వచ్చిన సమాచారం ప్రకారం థర్టీ వన్ మెంబర్స్ మావోయిస్ట్కి అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఆ కన్సర్న్ జిల్లాలో ఎస్పీస్ డీటెయిల్స్ ఇస్తారు దానిలో థర్టీ వన్ లో మోటామోటీ బ్రేక్అప్ ఏమి అంటే నైన్ మెంబర్స్ మన సెంట్రల్ కమిటీ మెంబర్ దేవ్జీ ఆయన సెక్యూరిటీ టీం వాళ్ళు ఉన్నారు ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మిగతా దాదాపు అందరూ ఆ ఫస్ట్ బటాలియన్ నుంచి ఆ హిడిమాతో పాటు వచ్చే వాళ్ళు ఉన్నారు సో ఇట్ ఈస్ జస్ట్ నవ్ దే హిన్ అరెస్టెడ్ సో ఒకసారి దాని మీద ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వస్తే మీకు చెప్పడం జరుగుతుంది ఇది ఎన్కౌంటర్ లో టోటల్ రికవరీస్ ఏకే ఫార్టీ సెవెన్ టూ పిస్టల్ వన్ రివాల్వర్ వన్ సింగిల్ బోర్ వెపన్ వన్ ఎలక్ట్రానిక్ డిటోనేటర్స్ ఫిఫ్టీన్ బండల్స్ ట్వంటీ ఫైవ్ ఈచ్ నాన్ ఎలక్ట్రికల్ డిటోనేటర్స్ వన్ ఫిఫ్టీ నెంబర్స్ ఎలక్ట్రికల్ వైర్ బండల్ వన్ మేల్ ఫిమేల్ క్లిప్ సెట్ టూ అలాగా టేప్ వన్ కిట్ బ్యాగ్ సెవెన్ కెమెరా ఫ్లాష్ వన్ కటింగ్ బ్లేడ్ వన్ ఫ్యూజ్ వైర్ ట్వంటీ ఫైవ్ మీటర్స్ సో ఇప్పటి వరకు వచ్చిన మన లెక్క ప్రకారం ఇవన్నీ రికవర్ చేయడం జరిగింది ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అంటే మా పార్టీ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ లో ఉన్న వాళ్ళు సిబ్బంది ఏం చెప్తున్నారంటే కొంతమంది ఎక్కడ నుంచి పారిపోయి ముందుకు సైడ్ లో అక్కడ వెళ్ళిపోయారు సో ఇంకా ఆపరేషన్స్ కంటిన్యూ అవుతున్నాయి హోప్ ఫుల్లీ విల్ ట్రై టు ఆయన యాక్చువల్లీ ఛత్తీస్గఢ్ లో ఒక పూవర్తి గ్రామం ఉన్నాయి అక్కడ నుంచి ఉన్నారు దాదాపు ఫోర్టీ ఫైవ్ ఫార్టీ ఫోర్ ఫోర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ అయినది చాలా పోలీస్ మెయిన్స్ మీద యాక్షన్స్ లేకపోతే సెక్యూరిటీ ఫోర్సెస్ మీద దాడి చేయడానికి చాలా అగ్రణి ఉండేవాళ్ళు ఆల్మోస్ట్ మేజర్ ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఎక్స్చేంజ్ ఫైర్స్ ఆర్ ఎన్కౌంటర్స్లో ఉన్నారు దానిలో మా పోలీస్ సిబ్బంది దేవ్ లాస్ లైఫ్ ఇదే కాకుంటే ఆ ఏరియాలో కొంచెం యూత్స్కి మిస్గైడ్ చేసి కంటిన్యూస్గా ఈ స్ట్రగుల్ స్ట్రగుల్కి ఆయన ట్రై చేస్తున్నారు సో హీ వాస్ వన్ ఆఫ్ ద మోస్ట్ వాంటెడ్ అక్యూస్ సిపిఐ ఫార్టీస్ కన్సర్ జస్ట్ కామింగ్ ఆపరేషన్ ఇస్ స్టిల్ గోయింగ్ ఆన్ విల్ ఈవినింగ్ వరకు లేకపోతే రేపు వరకు ఏమి రిజల్ట్స్ వస్తే డెఫినెట్లీ మోస్ట్లీ సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ ఆ టైంలో స్టార్ట్ అయింది అండ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ సెవెన్ సెవెన్ టెన్ కి కంప్లీట్ అయిపోయింది మిగతా నలుగురు మోస్ట్లీ ఇప్పటి వరకు ఐడెంటిఫై అయిన ప్రకారం లక్మల్ అలియాస్ చేతు ఒక డి సిఎం ఈయన ప్లాటూన్ కమాండర్ ఫస్ట్ కంపెనీ తర్వాత కమలు అలియాస్ కమలేష్ అగైన్ ఫస్ట్ కంపెనీ సెకండ్ ప్లాటూన్ ఏ సెక్షన్ కమాండర్ మల్లా అలియాస్ మల్లాలు ఇస్ అ ఫస్ట్ కంపెనీ థర్డ్ ప్లాటూన్ బి సెక్షన్ కమాండర్ అండ్ దే వే దేవే కిస్టారమ్ ఏరియా హెడ్ క్వార్టర్ కంపెనీ సో వీళ్ళు జనరలీ హి హిడ్మాకి మాకి గన్ మెన్ గా వీళ్ళు పని చేస్తున్నారా ఇప్పటి వరకు వచ్చిన సమాచారం ప్రకారం వాళ్ళు అందరూ ఛత్తీస్ ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అందరూ ఛత్తీస్గఢ్ రాష్ట్రం నుంచి బిలాంగ్ చేస్తారు చాలా ఉన్నాయి మా మీద మీ అందరికీ తెలిసే చాలా స్టేట్స్ పేట జిల్లా కోదాడ పట్టణానికి చెందిన కర్ల రాజేష్ హుజూర్ నగర్ సబ్జైల్లో రిమాండ్ నిందితుడిగా ఉన్నాడు ఈ నెల నిందితుడు కర్ల రాజేష్ జైల్లో అస్వస్థతకు గురి హైదరాబాద్ లో చికిత్స పొందుతూ మృతి చెందాడు కర్ల రాజేష్ మృతికి కారణమైన వారిని కఠినంగా శిక్షించి కుటుంబానికి న్యాయం చేయాలని పట్టణంలో దళిత సంఘాలు ర్యాలీ నిర్వహించారు కోదాడ డీఎస్పీ కార్యాలయం ఎదుట బాధితులు ప్లకార్డులు పట్టుకుని నిరసన తెలిపారు మృతికి కారణమైన నిందితులను పట్టుకుని శ్రీధర్ రెడ్డి బాధితులతో మాట్లాడి అండగా ఉంటామని హామీ ఇచ్చారు దీంతో బాధితులు ఆందోళన విరమించారు దేశంలో సంవత్సరం సృష్టించిన ఢిల్లీ ఆత్మహుతి ఘటనలో షాకింగ్ వీడియో బయటకొచ్చింది అరెస్ట్ అయిన ఒక టెర్రరిస్ట్ ఫోన్లో ఈ వీడియో లభించింది తనను తన కారులో కూర్చొని పేల్చుకున్న సూసైడ్ బాంబర్ డాక్టర్ ముసుగులో ఉన్న ఉగ్రవాది ఉమర్ రికార్డ్ చేసుకున్న సెల్ఫీ వీడియో ఇదే తాను చేయబోయే చర్యను సమర్థించుకుంటూ ఉమర్ మాట్లాడిన తీరు ఉగ్రవాదులు ఎలా వ్యక్తులను ఉగ్రవాదం వైపు మళ్లిస్తున్నారో స్పష్టం చేస్తోంది a very misunderstood concept is concept of what has been labeled as suicide bombing. it is martyrdom operations and it is being known in it's not there are multiple contraindications, but there are multiple arguments that have been brought against it martyrdom operationals when a person presumes that he is going for sure die at a particular place at a particular time he goes against the presumption that a particular is going to die in a particular situation is not, you don't have, we don't have situation. ఆలగడ్డ పట్టణ శివార్లో తరచుగా చోటు చేసుకుంటున్న రోడ్డు ప్రమాదాల నివారణకు కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులను ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ఆదేశించారు మంగళవారం ఆమె ఆలగడ్డ శివార్లోని అహోబిలం బైపాస్ రోడ్ దోసా హౌస్ మరియు టిట్కో గృహ సముదాయాల దగ్గరగా వెళ్లే సర్వీస్ రహదారిని ప్రత్యక్షంగా పరిశీలించారు ఈ సందర్భంగా స్థానిక పరిస్థితులు రహదారి నిర్మాణ లోపాలు ట్రాఫిక్ సమస్యలపై వివరాలు తెలుసుకున్నారు ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయన్న అంశంపై ఆలగడ్డ డిఎస్పీ ప్రమోద్తో చర్చించిన ఆమె నేషనల్ హైవే అధికారులతో సమన్వయం చేసి తక్షణమే సర్వీస్ రోడ్లను ఏర్పాటు చేయాలని సూచించారు ప్రయాణికుల భద్రతకు ప్రాధాన్యం ఇస్తూ అవసరమైన మరమ్మత్తులు సూచిక బోర్డులు సేఫ్టీ మేజర్లు తక్షణమే అమలు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు నీళ్లలో వెళ్తుంటే మాత్రం తప్పకుండా మీరు సీట్ బెల్ట్ పెట్టుకోండి తర్వాత ఈ ఆర్టీసీ వాళ్ళతో కూడా ఈ రోజు మీటింగ్ ఉంది ఆర్టీసీ ప్రైవేట్ బస్సులు లేకపోతే ఆర్టీసీ బస్సులు కూడా రాంగ్ రూట్లో పోతున్నాయి కొన్ని అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది అవి కూడా డ్రైవర్లతో మాట్లాడి రాంగ్ రూట్లో ఎవరు కూడా వెళ్లకుండా చేయడానికి కూడా అవి కూడా ఏర్పాట్లు చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ తప్పకుండా ప్రజలందరూ కూడా మీరు హైవే పైన వెళ్తున్నప్పుడు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలా ఈసారి నుంచి డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కానీ మేము కానీ చాలా చాలా స్ట్రిక్ట్గా ఉంటామని చెప్పి కూడా సందర్భంగా ముందుగానే ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటాము డ్రంక్ అండ్ డ్రైవ్ హెల్మెట్లు సీట్ బెల్ట్లు పెట్టుకోని వాళ్ళ మీద తప్పకుండా ఫైన్లు పడతాయి కాబట్టి ముందుగానే మీరు ఇవన్నీ అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే పొరపాటున ఏదైనా జరిగితే ఆ కుటుంబం అంతా కూడా రేపు పొద్దున్న ఇబ్బంది పడే కార్యక్రమాలు జరుగుతాయి అందుకనే ముందు ముందుగానే కొంత ఇబ్బంది అయినా కూడా ముందుగానే కొన్ని జాగ్రత్తలు మనం అందరం కూడా తీసుకోవాలి లేకపోతే మీ కుటుంబాలకి ఇబ్బంది పడతారని ముందే తెలియజేసుకుంటూ అందరూ కూడా సహకరించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాము ఆలగడ్డ తాలూకా మొత్తంలో కూడా యాక్సిడెంట్స్ ఏ విధంగా పెరుగుతున్నాయి యాక్సిడెంట్ నేషనల్ హైవే ఉండడం వల్ల సరిగ్గా అవగాహన లేక చాలామంది రాంగ్ రూట్లో వెళ్ళడం వల్ల లేకపోతే సర్వీస్ రోడ్లు కొన్ని చోట్ల లేకపోవడం వల్ల ఆలగడ్డ ఈ హైవే దగ్గర జరుగుతున్న యాక్సిడెంట్ల పైన అటు సీఏ గారు డిఎస్పీ గారు దాని కలెక్టర్ గారు కలెక్టర్ గారు మేమందరం కూడా డిస్కస్ చేయడం జరిగింది ఫీల్డ్ పైన ఏ విధంగా చర్యలు తీసుకోవాలా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా ఇంకా ఎటువంటి పనులు కావాలనేది కూడా ఈరోజు హైవే వాళ్ళతో కూడా వాళ్ళ కూడా పిలిపించి ఈరోజు మొత్తము కీలి పైన తిరగడం జరుగుతుంది మనం మా వెనకల చూసుకుంటే టిట్కో హౌసింగ్ కూడా ఉంది ఈ టిట్కో నుంచి ఎవరైనా బయటికి రావాలంటే కూడా ఒకటే జారి రావడం పోవడము వాళ్ళు రాంగ్ రూట్ తీసుకో తీసుకో తీసుకోవడం వల్ల చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి మొన్నటికి మొన్న ఒక ఆటో డ్రైవర్ కూడా చనిపోవడం జరిగింది యాక్సిడెంట్ వల్ల సో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది కూడా ఈ రోజు మాట్లాడడానికి రావడం జరిగింది కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది అంతేకాకుండా ఆలగడ్డ ఎంట్రెన్స్ దగ్గర కూడా చాలా యాక్సిడెంట్లు అవుతుంది మరి డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిన కొన్ని వాళ్ళు చెప్పిన కొన్ని సజెషన్స్ తీసుకోవడం వద్ద కావలి కాలువకు సోమశిల జలాలను విడుదల చేసి రెండవ ఫేజ్లో రబీ పంటకు నీటిని అందించేందుకు చేపట్టిన బృహత్తర కార్యక్రమంలో ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి మరియు సోమశిల ప్రాజెక్టు చైర్మన్ కేశవ చౌదరిలతో కలిసి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఇద్దరు ప్రజాప్రతినిధులు జల విడుదలను అధికారికంగా ప్రారంభించి రైతాంగంలో ఆనందం వెల్లువిరిసేలా చేశారు ఈ సందర్భంగా మాట్లాడిన ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ యువనేత మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి రైతు సంక్షేమాన్ని అత్యంత ప్రాధాన్యంగా తీసుకుని నిరంతరం కృషి చేస్తున్నారని పేర్కొన్నారు రైతుల సమస్యను అర్థం చేసుకుని వాటికి శాశ్వత పరిష్కారాలు చూపించేందుకు ప్రభుత్వ మహర్నిశలు శ్రమిస్తుందని తెలిపారు కూటమి ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన తర్వాత రాష్ట్రంలో వర్షాలు సమృద్దిగా పడి అన్ని ప్రాజెక్టులు చెరువుల్లో పుష్కలంగా నీరు నిండిపోయి నిండుకుంటున్నారు తలపిస్తున్నాయని పేర్కొన్నారు ఈ పుష్కల వర్షాల వరదతో ఎన్నడూ లేని విధంగా రెండవ కారు పంటకు నీరు విడుదల చేయడం రైతులకు ఎంతో ఆశాజనకమని ఇది వ్యవసాయ రంగానికి పునర్జీవనం నింపే నిర్ణయం అని తెలిపారు అలాగే రైతుల ఆర్థిక అభివృద్ధి కోసం ప్రభుత్వం తీసుకుంటున్న సంక్షేమ నిర్ణయాలను కూడా ఆయన వివరించారు రేపు రెండో విడతగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభావ పథకం ద్వారా ప్రతి రైతు ఖాతాలో ఐదు వేల రూపాయలు జమ చేస్తుందని కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం ద్వారా అదనంగా రెండు వేల రూపాయలు రైతులకు చేరనున్నాయని పేర్కొన్నారు ఈ రెండు పథకాల మద్దతుతో రైతుల భుజాలపైన ఆర్థిక భారం కొంతవరకు తగ్గి పంట సాగు మరింత సులభమవుతుందని అన్నారు అదేవిధంగా జల్ జీవన్ మిషన్ ద్వారా సోమశిల జలాలను ఉదయగిరి నియోజకవర్గంలోని ప్రతి ఒక్క ఇంటికి తాగునీటి అవసరాలు తీర్చేందుకు అందించే విధంగా కృషి చేస్తానని అన్నారు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట కవిత బీఆర్ఎస్ పార్టీపై తన రాజకీయ భవిష్యత్తుపై సంచలన వ్యాఖ్యలు చేశారు బీఆర్ఎస్ తో తనకిప్పుడు ఎలాంటి సంబంధం లేదని కుట్రాపూరితంగా తనను తన కుటుంబాన్ని పార్టీకి దూరం చేశారని ఆరోపించారు ప్రస్తుతానికి కొత్త రాజకీయ పార్టీ పెట్టే ఆలోచన లేదని స్పష్టం చేశారు బీఆర్ఎస్ నుంచి తనను సస్పెండ్ చేశారని ఆ పార్టీతో తన బంధం తెగిపోయిందని కవిత తేల్చి చెప్పేశారు ఖమ్మం జిల్లాకు చెందిన బలమైన నేత తుమ్మల నాగేశ్వరరావును పార్టీ వదులుకోవటమే బీఆర్ఎస్ ఓటమికి ప్రధాన కారణమని విశ్లేషించారు ప్రధాన తుమ్మల లాంటి దూరం చేసుకోవటం నూటికి నూరు శాతం పెద్ద తప్పని అన్నారు బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు తనకు జాగృతి కార్యకర్తలకు తీవ్ర అన్యాయం జరిగిందని కనీస గుర్తింపు కూడా లభించలేదని ఆవేదన వ్యక్తం చేశారు తెలంగాణలో అధికార ప్రతిపక్షాలు రెండు తమ బాధ్యతలను నిర్వర్తించడంలో విఫలమయ్యాయని కవిత విమర్శించారు ఈ నేపథ్యంలో భవిష్యత్తులో తామే బాధ్యతాయుతమైన ప్రతిపక్ష పాత్రను పోషిస్తామని ప్రకటించారు సామాజిక తెలంగాణ సాధనయే తన ఆశయమని అవకాశం అధికారం ఆత్మ గౌరవం కోసం ఆత్మ గౌరవం కోసమే తన పోరాటమని స్పష్టం చేశారు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పైన కవిత విమర్శలు గుప్పించారు సిఎం రేవంత్ రెడ్డి బీసీలను మోసం చేస్తున్నారని బీసీల ద్రోహిగా మిగిలిపోతారని ఆరోపించారు బీసీల పేరుతో కాంగ్రెస్ ఢిల్లీలో దొంగ దీక్షలు చేసిందని ఎద్దేవ చేశారు సీతారామ ప్రాజెక్టును వెంటనే పూర్తి చేయాలని పత్తి రైతులకు మద్దతు ధర కల్పించాలని డిమాండ్ చేశారు సింగరేణి కార్మికుల సమస్యలపై బుధవారం హైదరాబాద్ లో సింగరేణి భవన్ ను ముట్టడిస్తామని కవిత ప్రకటించారు బీఆర్ఎస్ ఓటమి కొత్త పార్టీ ఏర్పాటుపై కవిత కీలక వ్యాఖ్యలు ఆళ్లగడ్డలో రోడ్డు ప్రమాదాల నివారణపై ఎమ్మెల్యే అఖిల ప్రియ ప్రత్యేక దృష్టి బాధితులకు న్యాయం చేయాలని దళిత సంఘాల ర్యాలీ